అలాగే బాత్రూంలో బకెట్లో సగం నీళ్ళు ఎప్పుడూ ఉండకూడదు. పూర్తిగా బకెట్ నిండా నీళ్ళు ఉండాలి. లేదా బకెట్ ఖాళీగా ఉంచితే ఖాళీ బకెట్ బోర్లా తిప్పి ఉంచాలి. అప్పుడే సంపద నిలబడుతుంది. అంతేగాని బకెట్లో సగభాగం నీళ్లుంటే సంపద అనేది ఎప్పుడూ కూడా మనకి సగమే వస్తూ ఉంటుంది. బకెట్ నిండా నీళ్లు ఏర్పాటు చేసుకొని ఉండాలి. ఒకవేళ ఖాళీ బకెట్ అయితే దాన్ని తిప్పి ఉంచాలి, అప్పుడు అదృష్టం పడుతుంది. అలాగే ఎప్పుడూ కూడా మెయిన్ డోర్, మెయిన్ ఎంట్రన్స్ పైన లైట్ వెలుగుతూ ఉండేలాగా చూడండి. రాత్రిపూట కూడా మెయిన్ ఎంట్రన్స్ పైన ఏదో ఒక చిన్న నైట్ బల్బు వెలుగుతూ ఉండాలి. అలాగే ఇంట్లో ఆగ్నేయంలో రెడ్ లైట్ వెలగాలి. అంటే రెడ్ బల్బులు ఉంటాయి. ఆ రెడ్ బల్బ్ అనేది ఇంట్లో ఆగ్నేయంలో వెలిగితే చేతిలో డబ్బులు నిలబడతాయి. అలాగే వాయువ్యంలో రెండు తెల్ల గుర్రం బొమ్మలు ఉంటే మంచిది. ఇంట్లో ఏ గదిలో అయినా వాయువ్యం వైపు రెండు తెల్ల గుర్రం బొమ్మలు పెట్టండి.